నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. బొప్పాయి పండు papaya చాలా ఆరోగ్యకరమైన పండు. జనసామాన్యులకు, మధ్యతరగతి వారికి అందుబాటు ధరలో ఉండే పండు. బొప్పాయి పండులో విటమిన్ ఏ ఉంటుంది, vitamin B1 thiamine, vitamin B2 riboflavin, vitamin C, vitamin E, potassium, magnesium, calcium, iron, phosphorus, ఇన్ని రకాల ఖనిజ లవణాలు, విటమిన్లు అందుబాటులో ఉంటాయి. దీంట్లో పెపెయిన్ అనే ఒక ప్రత్యేక పదార్థం ఉండటం వల్ల జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. పీచు పదార్థము కూడా సమృద్ధిగా ఉండటం, ఈ పీచు పలు రకాలుగా మన శరీరానికి ఉపయోగపడుతుంది. బొప్పాయి పండు వినియోగం వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మొట్టమొదటిది షుగరు, డయాబెటిసు. మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు బొప్పాయి పండు తినటం ఆరోగ్యానికి మంచిది. షుగరు నియంత్రణ బాగా జరుగుతుంది. ఎందువలనంటే బొప్పాయి పండులో ఉండే పీచు ఉండటం వల్ల నిదానంగా షుగరు రక్తంలోకి వెళ్ళి రక్తములో షుగరు స్థిరీకరణ, నియంత్రణ బాగా జరుగుతుంది. కనుక డయాబెటీస్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బొప్పాయి పండు వాడటము మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకు ఒక అనుమానం ఉంటుంది, పండ్లు తీగ ఉంటాయి కదా, మనం తినచ్చా తినకూడదా అని. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు తినకూడని పండ్లు కేవలం 6 మాత్రమే. ఆ 6 మినహాయించి మిగతా పండ్లన్నీ దొరికే పండ్లు, సీజనల్ పండ్లు తినచ్చు. తినకూడని 6 పండ్లు: 1 అరటి పండు, 2 మామిడి పండు, 3 సపోటా, 4 సీతాఫలం, 5 ఖర్జూర పండు, 6 పనస పండు. ఈ 6 రకాల పండ్లు మినహాయించి ఏది తిన్నా ఎటువంటి ఇబ్బంది లేదు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా పండ్లు తినటం ఆరోగ్యానికి మంచిది. 2, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటుని రాకుండా చేస్తుంది. పక్షవాతం కూడా లేకుండా రాకుండా చేస్తుంది. ఇక 3, దీంట్లో పీచు పదార్థం అధికంగా ఉండటం వల్ల స్థూలకాయము, భారీకాయం ఉన్నవారు బొప్పాయి పండు తినటం వల్ల బరువు తగ్గుతారు. బరువు ఎక్కువ ఉన్నవారు, స్థూలకాయం ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ముందుగా మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారంలో ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా నిర్ధారణ చేసుకోండి. ఎలా చేసుకోవాలి? రక్తంలో T3, T4, TSH అనే పరీక్ష చేస్తే T3, T4 తగ్గినా, TSH పెరిగినా థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయటం లేదని గమనించి దానికి సంబంధించిన సూపర్ స్పెషలిస్ట్ ఎండోక్రైనాలజిస్ట్ని సంప్రదించండి. ఒక్కసారి థైరాయిడ్ గ్రంథి లోపము గమనించిన తరువాత జీవితకాలము థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడాలి. 25 మైక్రోగ్రాముల నుంచి 200 వరకు డోసు మారుతూ ఉంటుంది. ఎండోక్రైనాలజిస్ట్ సలహా మేరకు మాత్రమే మందుల యొక్క డోసులు మార్పు చేయాలి. థైరాయిడ్ గ్రంథికి పనిచేయటానికి ముడి సరుకు అయోడిన్. మనం ఇంట్లో వాడే టేబుల్ సాల్ట్, మెత్తటి ఉప్పులో అయోడిన్ తప్పకుండా ఉండేలా చూసుకోండి. మీరు వాడే టేబుల్ సాల్ట్ ప్యాకెట్పై దాంట్లో అయోడిన్ ఉందా లేదా గమనించండి. Tata iodised salt, Annapurna iodised సాల్ట్లో iodine ఉంటుంది. మీరు ఏ కంపెనీది కొన్నా అయోడిన్ కలిగి ఉన్న టేబుల్ సాల్ట్ను మాత్రమే వాడటము ద్వారా థైరాయిడ్ సమస్యలను నివారించవచ్చు. ఇక 4, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులు రాకుండా చేస్తుంది. అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, క్షయవ్యాధి, స్పాంజిలా ఉండే ఊపిరితిత్తులు గడ్డగట్టుకునే ప్రక్రియని న్యూమోనియా అంటారు. ఇటువంటి వ్యాధులు రాకుండా చేస్తుంది. కోవిడ్ మహమ్మారి virus, chicken pox virus, monkey pox virus, flu virus, dengue virus, chikungunya virus, Zika virus, Nipah virus లాంటి వైరస్ల వల్ల వ్యాధులు వాటిని కూడా నివారిస్తుంది. 5, కంటి చూపుని మెరుగుపరిచి రేజీకడి రాకుండా చేస్తుంది. ఎందుకంటే దీంట్లో విటమిన్ ఏ సమృద్ధిగా ఉంది. 6, ఎముక పటుత్వానికి ఉపయోగపడుతుంది. కాల్షియం ఎముక బలాన్ని కలిగిస్తుంది. వృద్ధాప్యంలో ఎముకలు పెళుసుగా ఉంటాయి కనుక బొప్పాయి పండు తినటం వల్ల ఎముకలు గట్టిపడతాయి. వృద్ధులు నడుస్తూ నడుస్తూ ఉండగానే తుంటి ఎముక ఇరిగిపోతుంది. ఎందుకు ఇరిగిపోతుంది? దెబ్బ తగలటం వల్ల ఇరగదు, ఆ ఎముక పెళుసుదనం వల్ల దానంతరికదే ఇరిగిపోతుంది. అలాంటి ప్రమాదము జరగకుండా ఈ బొప్పాయిలో ఉండే కాల్షియం ఎముక యొక్క బలాన్ని పెంచి ఎముక పెళుసుదనాన్ని నివారించడం ద్వారా ఎముక విరగకుండా కాపాడుతుంది. అట్లాగే దంతాలు, దంతక్షయము, పిప్పిపళ్ళు, దంతములో కుహరాలు, క్యావిటీస్ రాకుండా పిల్లలకి పాలదంతాలు ఊడి శాశ్వత దంతాలు త్వరితగతిన రావటానికి కూడా ఉపయోగపడుతుంది. 7, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. జీర్ణరసాలైన జఠరరసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియను క్రమబద్ధీకరిస్తుంది. బొప్పాయిలో ఉండే పీచు పదార్థ ప్రభావం వల్ల మలబద్ధకాన్ని నివారించి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్ని రాకుండా చేస్తుంది. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కలు చుక్కల రూపాన కానీ, ధారగా కానీ, పిచికారి కొట్టినట్టు కానీ రక్తం పట్టడం, చేతి వేళ్లకు బుడిపెల్లాగా తగులుతాయి. ఎప్పుడైతే మలబద్ధకం నివారించబడిందో బొప్పాయిలో ఉండే పీచు ప్రభావం వల్ల ఈ మొలలు, అరిసె మొలలు ఆటోమేటిక్గా అవే తగ్గిపోతాయి. 8, కొంతమంది మహిళలకు పీరియడ్కి నెలసరి ఒక 2 రోజుల ముందు, 1-2 రోజుల ముందు కానీ, నెలసరి సమయంలో కానీ పొత్తి కడుపులో బొడ్డు కింద తీవ్రమైన నొప్పి వస్తుంది. అలాంటి పీరియడ్తో వచ్చే నొప్పిని నివారించే గుణం బొప్పాయి పండుకుంది. 9, చర్మ సౌందర్యాన్ని కాపాడుతూ ముఖంపై ఒంటిపై ముడతలు రాకుండా, వృద్ధాప్య ఛాయలు త్వరితగతిన రాకుండా కాపాడుతుంది. ఇక 10, మన శరీరంలో ఉండే క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి పెద్ద పేగు క్యాన్సరు, పురుషులలో మాత్రమే మూత్రకోశంలో ఉండే ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ని నివారిస్తుంది. ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ని తొలి దశలో గుర్తించాలంటే 50 సంవత్సరాలు దాటిన ప్రతి పురుషుడికి PSA, prostate specific antigen, PSA పరీక్ష చేయటము ద్వారా తొలి దశలో ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ని గుర్తించి చికిత్స చేయటం ద్వారా పూర్తిగా ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ని నయము చేయవచ్చు. మొదటి దశలో ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ చికిత్స పొందినవారు దేవుడు సహజసిద్ధంగా ఎంత ఆయుష్ ఇచ్చాడో అంతకాలము జీవిస్తారు. అందుచేత మాస్టర్ health చెకప్కు వెళ్ళినప్పుడు 50 సంవత్సరాలు దాటిన పురుషులు PSA పరీక్ష ఉందా లేదా చూడండి. లేకపోతే ఆ డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళని, హాస్పిటల్ వాళ్ళని నాకు ఈ పరీక్ష చేయండి అని అడగండి. ఆ పరీక్ష చేయించుకోవటం వల్ల అనేక మందికి తొలి దశలో ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ని గుర్తించి వాళ్లకు పూర్తిగా నయం చేసే అవకాశం ఉన్నది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన బొప్పాయి పండు పిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు, ఇంట్లో ఉన్న అందరూ కూడా తినవలసిన పండు. ప్రతిరోజు బొప్పాయి పండు తిన్నా కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది.